డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వాత్సాయన మహర్షి ప్రకారం జీవితాన్ని మధురాతి మధురం చేసుకోవాలంటే ఏ రకమైన స్త్రీ భాగస్వామి కావాలో తన కామసూత్రలో 2500 సంవత్సరాల క్రితమే వివరించాడు. స్త్రీలు శృంగారంలో వ్యవహరించే విధానము, దేహాంగాల అమరిక పరంగాను 4 రకాలుగా విభజించాడు. స్త్రీలలో వివిధ జాతుల గురించి, ఆయా జాతుల లక్షణాల గురించి వివరంగా వాత్సాయనుడి ప్రకారం తెలుసుకుందాం. ఒకటవ రకం పద్మిని జాతి స్త్రీ. పద్మిని జాతి స్త్రీ సకల శుభలక్షణాలతో అలరారుతుందని వాత్సాయనాది మునులు చెబుతున్నారు. ఆ జాతి స్త్రీ లక్షణాలేమిటి? పద్మిని జాతి స్త్రీ శరీరం తామర మొగ్గల సుతిమెత్తగా ఉంటుంది. శరీరము పద్మం వంటి సువాసన కలిగి ఉంటుంది. కళ్ళు విశాలంగా ఉండి తలతల మెరుస్తూ సుగంధం కలిగి ఉంటాయి. నాసిక సంపెంగ రేకు వలె ఉంటుంది. వక్షోజాలు పూబంతుల వలె సుతిమెత్తగా ఉంటాయి. పద్మినీ జాతి స్త్రీ మనస్సు పెద్దల ఎడ, దేవతల పట్ల భక్తి తత్పరులతో నిండి ఉంటుంది. చక్కటి శరీరాకృతితో మేనిఛాయ కలువను మరిపిస్తుంది. సన్నటి నడుము, దొండపండు లాంటి పెదవులు, చంద్రబింబం వంటి ముఖం, ఇసుక తిన్నెల వంటి పిరుదులు ఆమె లక్షణాలు. తీపి తీపి పలుకులు, హంసనడక కూడా ఆమెలో చూడవచ్చు. సంగీత సాహిత్యాది కళలలో ఆమె రాణిస్తుంది. శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలన్నా రత్నాభరణాలన్నా మక్కువ చూపుతుంది. అసత్యాలాడదు, కోపమన్నది ఎరుగదు. తెల్లవారుజామున రతికేలిని కోరుకుంటుంది. రతి సమయంలో ప్రియుని క్రేగంట చూస్తూ అమితమైన ప్రేమతో కౌగిలించుకుంటుంది. బాగా రతి చేస్తూ పరవశురాలై ప్రియుని గాఢంగా వక్షోజాలకు హత్తుకుంటుంది. రతి క్రీడలో నడుము నడుమ సుఖాతిరేకం వలన కనులు మూసుకుంటుంది. ఈమె పిక్కలు ఏనుగు తొండాల వలె, తొడలు అరటి స్తంభాల వలె ఉంటాయి. తుమ్మెద రెక్కల్లాంటి నల్లని తల వెంట్రుకలు, కోమలమైన చేతివేళ్లతో అందంగా ఉంటుంది. రతిక్రీడకు ఈ జాతి స్త్రీ ఉత్తమమైనది. ఆహారం అతి తక్కువగా తీసుకుంటూ తీపి పదార్థాలు, తెల్లని వస్త్రాలు ఇష్టపడుతుంది. ఇవి పద్మిని జాతి స్త్రీలలో ఎక్కువగా కనపడేటువంటి లక్షణాలు. ఇక చిత్రిణి జాతి స్త్రీ. స్త్రీలలో శృంగారపరంగా రెండవ జాతి చిత్రిణి జాతి. పద్మిని జాతి స్త్రీ కంటే శుభలక్షణాలు కొద్దిగా తక్కువైనప్పటికీ అందచందాలలో ఆమెకి ఏమాత్రం తీసిపోదు. ఆమె లక్షణాలేమిటో చూడండి. చిత్రిణి జాతి స్త్రీ నడక అందం చెందుతూ ఉంటుంది.
సన్నటి నడుము, చూపుల్లో అభిమానం తొణికిసలాడుతూ ఉంటుంది. వక్షోజాలు, పిరుదులు పెద్దవి. గుండ్రని పిక్కలు శంఖంలా మూడు రేఖలు కలిగి ఉంటాయి. చకోర పక్షి వలె చక్కని పలుకులతో ఆకట్టుకుంటుంది. నాట్యం, సంగీతం, నృత్యక్రీడ, వినోదాలపై ఆసక్తి మెండు. కనులు స్థిరంగా నిలపలేదు. చిన్నప్పటి నుండే రతిక్రీడపై ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటుంది. పుల్లటి పదార్థాలంటే మక్కువ. ఆహారం ఒక మోస్తరుగా తీసుకుంటుంది. రంగురంగుల దుస్తులు ఇష్టపడుతుంది. శరీరం సుగంధాన్ని వెదజల్లుతుంటుంది. పువ్వులంటే మక్కువ చూపుతుంది. ముంగురులు ఉంగరాలు తిరిగి ఉంటాయి. సాధారణంగా కోపం తెచ్చుకోదు. స్థిరచిత్తం కలది కాదు. నిత్యం కొత్త వారిని కోరుకుంటుంది. అయితే పరులకు సులభంగా అందదు. మొదటి జామున రతిక్రీడ కోరుతుంది. వియోగాన్ని సహించలేదు. రతి సమయంలో కిలకిల నవ్వుతూ ఉద్రేకాన్ని కలిగించే చేష్టలతో తీయగా మాట్లాడుతుంది. పద్మినీ జాతి స్త్రీ కంటే ఈమె ఒకంత తక్కువే అని చెప్పాలి. ఇక శంఖినీ జాతి స్త్రీ. స్త్రీలలో మూడవ జాతి శంఖిని. పద్మినీ జాతి స్త్రీ కంటే ఈమె లక్షణాలు తక్కువ తరగతిలోకి వస్తాయి. శంఖినీ జాతి స్త్రీల దేహం బలిసి ఉంటుంది. వీరు మంచి ఒడ్డు పొడుగుతో ఎప్పుడూ చిరుబురులాడుతూ ఉంటారు. అంటే వీరికి కోపం ఎక్కువ. పువ్వులంటే మక్కువ చూపుతారు. శరీరం కొద్దిగా వేడిగా ఉంటుంది. భర్తపై ఎక్కువగా నకక్షతాలు చేస్తుంది. రతిజలం తక్కువ. కంఠస్వరం కర్కశంగా ఉంటుంది. కంఠస్వరం మృదుత్వం కానరాదు. సూటైన మనస్తత్వం ఉండదు. కుటిల స్వభావంతో చెప్పుడు మాటలు వినడం వల్ల ఆసక్తి కనపరుస్తూ ఉంటుంది. సన్నటి నడుము, మెత్తని పాదాలు కలిగిన ఈ జాతి స్త్రీ వాగుడుకాయ. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. కంఠం శంఖం వలె సన్నగా ఉంటుంది. ఆహారం మధ్యరకం. కారపు వస్తువులు ఇష్టపడుతుంది. చూపులు వక్రంగా ఉంటాయి. నల్లటి జుత్తు, ఒత్తైన కనుబొమలు శంఖిని జాతి స్త్రీలలో మనం గమనించవచ్చు. పరిమళ ద్రవ్యాలంటే అమితాసక్తి. భర్తపై అనురాగం చూపుతుంది. శృంగారాది విషయాలను గమనిస్తే పద్మిని, చిత్రిణి జాతి స్త్రీల కంటే కూడా ఈమెకు సిగ్గు కొద్దిగా తక్కువ. ఇక 4 హస్తిని జాతి స్త్రీ. స్త్రీ జాతులలో కడపడితే హస్తిని. ఈ జాతి స్త్రీ లక్షణాలేమిటో చూద్దాం. హస్తిని జాతి స్త్రీలకు తిన్నగా నడవడం చేతకాదు. కాలివేళ్ళు కొంచెం వంకరగా పొడుగ్గా ఉంటాయి. పాదాలు మరీ పొట్టి, నల్లటి జుత్తు, కోపం మరీ ఎక్కువ, వక్షోజాలు పెద్దవిగా జారిపోతూ ఉంటాయి. శరీరం నుండి కొద్దిగా దుర్వాసన వస్తుంది. తిండిపోతు, స్థూలకాయం, కంగుమంటూ మోగే కంఠస్వరంతో ఉండే ఈ జాతి స్త్రీలకు కపటం తెలియదు. తీయటి మాటలకు కరిగిపోయి పురుషునికి లోబడిపోతుంది. ఎక్కువసేపు గాఢమైన రతిని కోరుకుంటుంది. రతి సమయంలో కామోద్రేకం కనపడదు. కౌగిలింతలను ఇష్టపడుతుంది.
రెండవ జాములో శృంగారాన్ని కోరుతుంది. ఇవన్నీ హస్తిని జాతి స్త్రీల లక్షణాలు. పైన వివరించిన వివిధ జాతుల స్త్రీల లక్షణాలు పరిశీలిస్తే పద్మినీ జాతి స్త్రీ ఉత్తమమైనదని, చిత్రిణి మధ్యరకమని, శంఖిని అధమం అని, హస్తిని అధమాధమం అని తెలుస్తుంది. ఇంకా ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ విషయం అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో వివరంగా ఉంచుతాను. కాబట్టి మీకు ఎప్పుడైనా కావలిస్తే పరిశీలించుకోవచ్చు. ఉంటానండి, సెలవు.